నమస్తే. మన జీవితంలో పౌర్ణమి ఓ ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. వేదాలు, ఉపనిషత్తులు, బౌద్ధ గ్రంథాలు చెబుతున్నట్టు చంద్రుని ప్రభావం మన మనసుపై చాలా తీవ్రంగా ఉంటుంది. పౌర్ణమి రోజున మన మెదడు ఆల్ఫా మరియు తీటా తరంగాల్లోకి ప్రవేశిస్తుంది. ఇది మనలో శాంతిని, క్రియేటివిటీని, అంతర్దృష్టిని పెంచుతుంది. ఆధ్యాత్మ రామాయణం ప్రకారం చంద్రుడు మన మనసుకు అధిపతి. అందుకే ఈరోజు ధ్యానం, జపం, ప్రాణాయామం చేయడం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. భగవద్గీత చెబుతున్నట్టు యోగియః సమత్వం ఉచ్యతే, అంటే ధ్యానం ద్వారా మనసు సమతూష్ణంగా ఉంటుంది. బౌద్ధ గ్రంథాలు చెబుతున్నట్టు పౌర్ణమి రోజున గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందారు. కాబట్టి ఈరోజు బుద్ధి, స్పష్టత పెరుగుతాయి. ఆయుర్వేదం ప్రకారం పౌర్ణమి రోజు ధ్యానం చేయడం వల్ల శరీరం మరియు మనసును సమతుల్యం చేస్తుంది. నిద్ర యొక్క క్వాలిటీని పెంచుతుంది. పౌర్ణమి రోజు మెడిటేషన్ చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ విడుదల అవుతుంది. మానసిక ప్రశాంతత, దృఢ నిశ్చయం పెరుగుతుంది. మన మనసు, శరీరం, ఆత్మ సమతుల్యం అవుతాయి. పూర్ణచంద్రుని కాంతి కిరణాల కింద ఎక్కువ టైము స్పెండ్ చేయడం. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదంటే కన్సీవ్ అవ్వాలని ట్రై చేస్తున్నా వాళ్ళకి ఈ రెమెడీ, లైక్ పౌర్ణచంద్రుని కిరణాల పడేలాగా వాటర్ పెట్టుకుని ప్రతి పౌర్ణానికి ఈ రెమెడీ చేసుకుంటే శరీరం మరియు మనసు శక్తితో నిండి. శరీరానికి మూన్ చార్జ్డ్ వాటర్, మనసుకి ఫుల్ మూన్ మెడిటేషన్. దాని లింక్ ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి. ఫుల్ మూన్ మెడిటేషన్ లింక్ ఇక్కడ ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్అవుట్ చేయండి.